Hi hello friends, welcome back to Vasundhara vlogs. Last వీడియోస్లో మా ఇంటికి గణపయ్యని తెచ్చుకోవడం, ఆయనకి నైవేద్యాలు చేసి పూజించడం అదంతా చూశారు కదా. ఈ వీడియోలో మా ఇంటి గణపయ్యని నిమజ్జనం చేయడం చూసేసేయండి. నిమజ్జనానికి మా ఆయన అయితే లేరు, ఆయన ఆఫీస్కి వెళ్ళారు. సో అందుకని నాకు హెల్ప్ కోసం మా తమ్ముడిని అయితే పిలిపించుకున్నాను. తను వచ్చి నాకు హెల్ప్ చేశారు. మేము కేసీ కెనాల్లో నిమజ్జనం చేయడానికి విఘ్నేశ్వరుడిని తీసుకెళ్తున్నాం అనమాట. నిమజ్జనం అంటే చాలామంది జాగ్రత్తగా లేకుండా ఎలా పడితే అలా పడేయడము అలా చేస్తున్నారు. విఘ్నేశ్వరుడిని మనం ఎంత భక్తితో ఇంటికి తీసుకొచ్చి పూజించుకుంటామో అంతే భక్తితో తిరిగి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా భక్తితో ఆయన నీళ్ళల్లో వదులుతారని కోరుకుంటున్నాను. చాలామంది పడేయడం నేను చూశాను, అందుకే చెప్తున్నాను. దయచేసి అలా ఎవరు చేయకండి. మనం విఘ్నేశ్వరుని ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో తెచ్చుకొని ఇంట్లో పూజించి ఆయనకు నైవేద్యాలు పెడుతూ ఎంతో భక్తిగా చేసుకుంటాం కదా. అదే భక్తితో తిరిగి ఆయనని నీళ్ళల్లో వదిలేటప్పుడు కూడా భక్తిగా చేద్దాం. దయచేసి ఎవరు నీళ్ళల్లో అలా పడేయకండి. తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసింటే క్షమించు విఘ్నేశ్వర.
మన్నించయ్యా, తప్పు మన్నించయ్యా.
తిరిగి వచ్చే సంవత్సరం ఇంతే ఆనందంగా మా ఇంటికి రావాలని కోరుకుంటూ మా ఇంటి గణపయ్యని నిమజ్జనం అయితే చేసేసాను. జై బోలో ganesh మహారాజ్కి జై. ganpatibappamorya.